పేడిగడ్డ నుంచి ఎత్తుతే అన్నారంలో పోయాలి అన్నారంలో ఎత్తుతే సుద్ధిలో పోయాలి అక్కడి నుంచి ఎత్తుతే శ్రీపాదల పల్లికి పోయాలి ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో ఉందంటే అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య మీకు ముందగాయ లాంటి అక్కడి నుంచి పేడిగడ్డ దగ్గర ఎత్తుతేడబోయాలా అన్నారం లేకపోయాలి ఆడెత్తుతే ఏడబోయాలి సుద్ధిలో పోయాలి ఆడెత్తుతేడబోయాలి మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్లేదు వాటికి నాణ్యత లేదనే కదా అనే సాంకేతిక నిపుణులు చెప్తున్నారు మేము లోపలికి కూడలే చూడలే సాంకేతిక నిపుణులు ఏమంటుందంటే ఇది వైఫల్యం చెందిన సాంకేతిక నైపుణ్యము డిజైన్ లో లోపం ఉంది నిర్మాణంలో లోపం ఉంది నిర్వహణలో లోపం ఉంది మూడు రకాల లోపాలు దాంట్లో హరీష్ రావు లేకపోతే తారక రామారావు కోరుకున్నాడని ఎత్తేదని మోసిందనుమా కూడిందనుకో ఇట్లా చాలా గ్రామాల గ్రామాలే దూచిపెట్టకపోతాయి ఇంత వరద వస్తున్నాం ఆల్రెడీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది కదా అసెంబ్లీలో చర్చ చేసి మీకు అన్ని వివరాలు అక్కడ చెప్తాను

ये बिल्कुल नहीं कभी है बिल्कुल नहीं ये बस ये है एडवाइस एडवाइस मैं आपको शेयर कर दे एनीवेस अंदर मीडिया मतलब मैंने यूज़ किया है ये वाला खाली हार्ट आई ओके कैमरा तो डालो वाला ना प्रोडक्शन सब इट्स सर आप उसको पर